సమ్మర్ వచ్చిందంటేనే మ్యాంగోస్. మ్యాంగోస్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరూ ఉండరు. కానీ ప్రెగ్నెంట్ లేడీస్కి ఒక డౌట్ ఉంటుంది, మ్యాంగోస్ తినొచ్చా లేదని. తినొచ్చండి. ఏ ఫుడ్ అయినా సరే తక్కువగా లిమిట్గా తింటే ఏ ప్రాబ్లం ఉండదు. ఉన్నది కదని ఎక్కువగా తింటే నిజంగానే వెయిట్ చేస్తుంది. అందుకనే లిమిట్గా తినండి. ఈ సీజనల్ ఫ్రూట్ కదా, తినడం మంచిది. ప్రతి సీజనల్ ఫ్రూట్ని ఏది మిస్ చేసుకోకుండా తినండి. నాకు ఇంచుమించు వన్ మంత్ నుండి తినాలనిపిస్తుంది. బాగా చెప్తే అప్పుడే వద్దు, ఇప్పుడు కెమికల్ వేసి పండించేస్తారు, ఇంకా టైం ఉంది కదా తీసుకొస్తాను అని చెప్పి అయితే ఇప్పటికే తీసుకొచ్చినమాట. సో ఇక తీసుకొచ్చినాక మనం ఆగుతామా, శుభ్రంగా సాల్ట్ వేసి క్లీన్ చేసేసి అయితే టకటకా కోసుకుని తినేసినమాట. చాలా అంటే చాలా తీయగా ఉంది. సో అందుకనే మనం సీజనల్ ఫ్రూట్ ఏది మిస్ చేసుకోకూడదు. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ కూడా సమ్మర్ సీజన్, అప్పుడు మ్యాంగోస్ నేను మంచిగా తినేదాన్ని. సో చాలా ఇష్టంగా తినడం వల్ల అదే ఇష్టం ఇప్పుడు మా పాపకు వచ్చింది. ఇప్పుడు మ్యాంగో అంటే చాలు ఎక్కడున్నా సరే పరిగెట్టుకుని వచ్చేసి మమ్మీ నాకు ఇవ్వు నాకు ఇవ్వు అంటది. చాలా ఇష్టంగా మ్యాంగోస్ అనేవి తింటుంది.